Hi friends, welcome to Udayagiri jr YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఎండ అయితే ఎక్కువగా ఉంది. ఈ ఎండలో నేను ఆమ్లెట్ వేయబోతున్నాను. చూడండి. బాగా ఎండ ఉంది. ఈ ఎండలో ఇదండి, ఒక 2 నిమిషాలు బాగా కాలనిద్దాం ఇది. ఈ పెనం అయితే బాగా కాలనిద్దాము. చూడండి, గుడ్డు అయితే తెచ్చాను. ఈ ఎండలో ఆమ్లెట్ పడుతుందో లేదో చూద్దాము. చూడండి, ఇక్కడైతే ఎండ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది ఎండ. ఫ్రెండ్స్, ఈ ఎండలో అయితే మేము ఆమ్లెట్ వేయడానికి సిద్ధంగా ఉన్నాము. పెనం అయితే వేడవుతుంది చూడండి. ఇదండి, పెనం అయితే వేడి అవుతుంది. ఈ ఎండకి ఆమ్లెట్ పడుతుందో లేదో చూద్దాము. ఒక నిమిషం అయితే అయిపోయింది, ఇంకో నిమిషం దాకా వెయిట్ చేద్దాము. చూడండి, ఎండ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ నిలబడలేకపోతున్నాము. చూడండి, సూర్యుడు భగభగ మండిపోతున్నాడు. ఫ్రెండ్స్, గుడ్డు అయితే వేస్తున్నాను. పెనం బాగా కాలిపోయింది. ఇప్పుడు దీని మీద గుడ్డేసి చూద్దాము, పగలు అది ఆమ్లెట్ అవుద్దో లేదో చూడండి. గుడ్డు పగలు కొడుతున్నాను, చూద్దాము. చిన్నగా అయితే చూడండి, ఇక్కడైతే కొంచెం గుడ్డు కొంచెం కొంచెంగా ఉడుకుతున్నట్టు తెల్లని చారలు వచ్చినాయి చూడండి. అయితే ఇక్కడ బాగా వేడి వాతావరణం ఎక్కువ ఉంది ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇది 2 నిమిషాలు ఉంచి చూద్దాం, అది ఆమ్లెట్ అవుద్దో లేదో చూద్దాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో 2 నిమిషాల్లో ఇది చూద్దాము. నాకు తెలిసి చిన్నగా రెడీ అవుతుంది గుడ్డు. చూద్దాం ఎంతవరకు వస్తుందో. వేడికి ఇంకా అది పొంగని, ఇంకా బాగా ఇంకొంచెం హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ అవుద్దో లేదో. ఈ ఆమ్లెట్ మీకు ఎవరైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు పార్సల్ పంపిస్తాను. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ ఎండకి నేను దూరం వచ్చేసాను తట్టుకోలేక. అది ఆమ్లెట్లో మారిందో లేదో చూద్దాము. ఓ, ఇదైతే 70% ఇది ఆమ్లెట్లా మారిపోయింది. ఇంకా 30% మాత్రమే మిగిలింది. ఇంకొంచెము ఇంకో 5 నిమిషాలు పెడితే నాకు తెలిసి ఇది ఆమ్లెట్ అయిపోద్ది. ఈ ఎండకి ఇక్కడ బిర్యానీ కూడా చేసేవచ్చు నాకు తెలిసి ఈ ఎండలో పెట్టేసి. చూడండి, కొంచెం పచ్చిగానే ఉంది, కానీ ఇంకా 2 నిమిషాలు ఈ ఎండ గట్ట పెట్టేస్తే అది ఖచ్చితంగా 100% ఆమ్లెట్లా మారిపోద్ది. ఈ ఎండ తట్టుకోలేకపోతున్నాము. వీలైనంత వరకు మీరు మీ ఏరియాలో చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. దూరం నుంచి వచ్చి తాగే వాళ్ళు చాలామంది ఉంటారు. చల్లటి వాటర్ చలివేంద్రాలు ఏర్పాటు చేసుకోండి ఇలాంటి ఎండలో. చూడండి. Thanks for watching. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for support.